తర్వాత వచ్చిన ప్యాడ్స్ 2014/2/24లో.
పాత్రికేయ సమావేశానికి ప్రధానమైనటువంటి కారణం, గత 4-5 రోజుల నుంచి జనగామ జిల్లాలో మరియు జనగామ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి విషయంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషి, ప్రజా సంక్షేమాన్ని వ్యతిరేకిస్తూ అనేక అవాకులు చెవాకులు పేలుస్తూ రాజకీయాలు చేస్తున్నటువంటి రాజకీయ వ్యవస్థను అపవిత్రం చేసే విధంగా అసలు అర్థం లేని మాటలు మాట్లాడుతూ సభ్య సమాజం తలవంచుకునే విధంగా సోషల్ మీడియా, సామాజిక మాధ్యమాల్లో చక్కర కొడుతున్నటువంటి వాస్తవిక పరిస్థితులను పాత్రికేయ పెద్దల ద్వారా మరి జనగామ నియోజకవర్గం జిల్లా ప్రజలకు తేలాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి మరి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు హుటాహుటిన ఎన్నికల రాజకీయ జీవోలను 2023 నవంబర్ మాసం కంటే ముందు, ఎలక్షన్ కోడ్ రాకంటే ముందు మరి జనగామ పట్టణంలోని వివిధ వార్డుల అభివృద్ధి కోసం అని చెప్పేసి తెలంగాణ పట్టణ అభివృద్ధి మరియు మౌలిక సదుపాయాల సంస్థ కార్పొరేషన్ నుంచి నిధులు తెచ్చామని, తెస్తున్నామని జీవో 824ను హుటాహుటిగా రాష్ట్రంలో దాదాపుగా వందలాది జీవోలను రిలీజ్ చేసి తెలంగాణ ప్రజలకాన్ని మోసం చేయడం కోసం ఒక ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. మరి అందులో భాగంగా 824 జీవోను కూడా జనగామ పట్టణంలో మౌలిక సదుపాయాలు మరి ఇతర అభివృద్ధి కోసం అని చెప్పేసి గతంలో 2 పర్యాయాలు ఈ ప్రాంతం నుంచి వెళ్ళి శాసన మండలి సభ్యులుగా, గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి ఎమ్మెల్సీగా నియామకమైనటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి గారు గత 2 పర్యాయాలు జనగామ పట్టణం మీద ఒక్క రూపాయి కూడా లేకుండా పట్టణ నియోజకవర్గం కానీ మరి మూడు జిల్లాల్లో ఆయన శాసన మండలి నుంచి ఎన్నికైనప్పటికీ పట్టణంలో ఏ రోజు కూడా రూపాయి పెట్టలేని పల్లా రాజేశ్వరరెడ్డి గారు మరి ఆ రోజు ఎన్నికల కోసం ప్రజలను మోసం చేయడం కోసం ఒక దొంగ జీవో 824 తీసుకొచ్చి జనగామ ప్రజల ఓట్లను అప్పనంగా వేసుకొని ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేయడం జరిగింది. వాళ్ళు తెచ్చినటువంటి జీవో నవంబర్ 8వ తారీఖు రావడం జరిగింది. వెంటనే ఒక వారం 10 రోజుల్లో ఎలక్షన్ కోడ్ కమిషన్ వారు ఎలక్షన్ కోడ్ విధించిండ్రు. అందులో భాగంగానే మేము తేలేకపోయాం, అవకాశం ఉంటే ఖచ్చితంగా తెచ్చేవాడిని అనేక సందర్భాల్లో వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత ఈ ఎన్నికల కోసం తెచ్చినటువంటి జీవోల విషయంలో అనేక ప్రాంతాలలో ఎన్నికల తర్వాత ఎక్కడున్న జీవోలు అక్కడనే ఉన్నాయి, ఎవరు కూడా చేయలేకపోయారు. కానీ ఈ ప్రాంత బిడ్డగా, ఈ ప్రాంత అభివృద్ధి కోరుకునే వ్యక్తిగా తన రాజకీయ జన్మను, తన జన్మకు కారణమైనటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఒక దృఢమైనటువంటి సంకల్పంతో గౌరవనీయులు పెద్దలు బొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు వారికి ఉన్నటువంటి సాన్నిహిత్యం, ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితులుగా రాష్ట్రంలోనే ఒక 10 మంది 15 మందిలో వీరు కూడా ఒకరు, అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. అన్న అవసరం కోసం తీర్చిన, రాజకీయాల కోసం తీసుకొచ్చిన జీవో అయినప్పటికీ కూడా మా ప్రాంత ప్రజల అవసరాలను తీర్చాల్సిన బాధ్యత మన మీద ఉన్నది, మీరు దయచేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ముందుగా నియోజకవర్గ ప్రత్యేక అభివృద్ధి నిధులు కూడా 10 కోట్లు తెచ్చినప్పటికి కూడా ఆ 10 కోట్లు సరిపోవన్నా మనకు ఒక అవకాశం ఉన్నది, సరే వాళ్ళు రాజకీయాల కోసం చేసినా మనం ప్రజల కోసం పనిచేయాలి అని ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి దగ్గరికి వెళ్ళి వాస్తవిక పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అవసరాలు, ఇక్కడ ఉన్నటువంటి కష్టాలను, పట్టణంలో అనేక ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి మురికివాడల అభివృద్ధి కోసం అనేక రకాల ఆలోచనలు చేసి వారి వారి యొక్క పద్ధతిలో దాన్ని చెప్పి ఒప్పించి మరి తేవడం జరిగింది. దానికి సంబంధించిన అవాకులు చెవాకులు పిలుస్తూ సామాజిక మాధ్యమాలలో అసభ్యకరమైనటువంటి పదజాలాలతో ఇలా పోస్టింగ్లు పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మీకు పని చేయాలని తపన ఉంటే మీరు ఎన్ని డబ్బులు తెచ్చారో, ఏం పని చేస్తున్నారో ప్రజలకు వివరించండి, ప్రజల మన్ననలు పొందండి. కానీ ప్రభుత్వం మీద, అధికార పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా అంటే సూర్యుని మీద ఉమ్మేసినట్టే తప్ప మరొకటి కాదని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాం. నిన్న సామాజిక మాధ్యమాలలో ఒక వ్యక్తి ద్వారా వాళ్ళు సాక్షాత్తు పోలీసు వారికే ఇది కదన్నా ఇంకొకటి పోలీసు వారికే చెప్పిండ్రు, మేము ఫిర్యాదు చేయడం జరిగింది. చట్టపరంగా మేము ఎక్కడ కూడా భౌతిక దాడులకు కానీ వ్యక్తిగత దూషణ కానీ దిగలేదు, దిగకుండా మేము వాళ్ళకి ఫోన్లు కూడా చేయలేదు. మేము పోలీసు వారిని ఆశ్రయించడం, చట్టాన్ని గౌరవించే వాళ్ళం కాబట్టి పోలీసుని ఆశ్రయించడం. వాళ్ళు పిలిపించి మాట్లాడితే ప్రింట్ కొట్టింది నేనే కానీ చేయించింది మాత్రం ఎమ్మెల్యే అని చెప్తున్నారు. గా స్థాయికి దిగజారే రాజకీయాలు చేసే వ్యక్తి శాసనసభకు ఎన్నికవడం jangaon ప్రజల దుర్భిక్షం, ఆ శాపం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ స్థాయి అది కాదు కదా. 2 పర్యాయాలు మీరు శాసనమండలికి ఎన్నికైనలు. నేను గతంలో ముఖ్యమంత్రి చాలా దగ్గర అని చెప్పుకునే వ్యక్తులు కదా. రాజకీయాల్లో మాట్లాడే భాష కూడా తెలియకపోతే ఎట్లా? ఇది కాదు కదా సాంప్రదాయం, ఇది కాదు కదా సంస్కృతి, ఇదేం పద్ధతి? వాళ్ళు ఏమని మాట్లాడిలో మీకు ప్రింట్లో ఉన్నది అందరికి చూపిస్తాం, మీకు అందరికి తెలిసి ఉంటుంది, అందరు మీడియాలో ఉన్నారు. కాబట్టి నేను ఏమంటున్నా, ప్రజలకు పనిచేసి మన్ననలు పొందాలి తప్ప ప్రభుత్వం మీద ఏదో అపవాదం చేసి పెద్దలమైతే అంటే సాధ్యమయ్యే పని కాదు. ఇకనైనా మీ పద్ధతి మార్చుకోవాలి, మీ రాజకీయ సంస్కృతిని మార్చుకోవాలి. మీరు ఇంకా ప్రభుత్వంలో ఉన్నామనే ఒక అపోహలో ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రభుత్వం మారింది, ప్రజాపాలన ప్రారంభమైంది. గడిచిన 90-95 రోజుల్లోనే అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించే ప్రజల హృదయాల్లో సుస్థిరమైనటువంటి స్థానం సంపాదించుకునే దిశలో ఇలా revanth reddy గారి ప్రభుత్వం ముందుకు దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. ఇంకా రాజకీయ మనుగడ ఉండదని, భవిష్యత్తు అగమ్యగోచరమన్న సంగతి తెలిసి మీరు కొంత మతి భ్రమించి మాట్లాడినట్టు మాకు అనిపిస్తుంది.
ఇకనైనా మీ పద్ధతిని, మీ వ్యవస్థను పునర్నిర్మాణం చేసుకొని మీకు అడుగులు మడుగులొత్తే వ్యవస్థను దూరం పెట్టి ప్రజల కోసం, ప్రజాస్వామ్య విలువల కోసం, ప్రజల హక్కుల కోసం పనిచేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి కోసం కొంత వేరే పద్ధతిలో కూడా మాట్లాడుతూ ఉన్నారు. జనగామ పట్టణమే కాకుండా చేర్యాల పట్టణానికి పల్లారేశ్వరికి ఎలాంటి సంబంధం లేదు. తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో విస్తృతంగా జనగామ జిల్లా కాకుండా అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లాలో క్షేత్రస్థాయి నుంచి ఉద్యమ నిర్మాణంలో వారి పాత్ర కీలకమైంది, వారి త్యాగం కీలకమైంది. 10-15 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమానికి జీవం పోసి అన్ని విధాలుగా, ఒక ఆర్థికంగానే కాకుండా క్షేత్రస్థాయిలో ఒక ఉద్యమ నిర్మాణంలో ఒక అద్భుతమైనటువంటి ఉద్యమకారుడుగా అనేక కేసులు ముందేసుకొని మరి ఉమ్మడి మొత్తం తెలంగాణ ప్రాంతంలోనే అత్యధిక ఎంపీడీసీ, జెడ్పీడీసీ సాధించినటువంటి ఘనత ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగింది. ఆనాడు నిర్మట జెడ్పీటీసీగా 2004 ఎన్నికల్లో శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజల అవసరాలు తీర్చాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత మిట్ట ప్రాంతమైనటువంటి జనగామ, చేర్యాల ప్రాంతాలకు నీళ్లు తేవడం కోసం ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ప్రజల పరిస్థితులను, అవసరాలను, రైతాంగానికి జరుగుతున్నటువంటి నష్టాలను వారి దృష్టికి తీసుకెళ్ళి వారి దగ్గర మరి వాస్తవ విషయాలు చెప్పి వారి నుంచి నిధులు మంజూరు చేయించి ఎక్కడో ప్రవహిస్తున్నటువంటి గోదావరి జలాలను, వందలాది కిలోమీటర్లు ప్రవహిస్తున్నటువంటి గోదావరి పరివాహక ప్రాంతం నుంచి జనగామ, చేర్యాల ప్రాంతానికి తపాస్పల్లి కావచ్చు, వెల్దండ కావచ్చు, ఇటు తపాస్పల్లి, వెల్దండ, బొమ్మకూరు రిజర్వాయర్లకు నీళ్లు తెచ్చి అత్యంత మిట్ట ప్రాంతానికి నీరందించినటువంటి ఘనత కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నిస్వార్థపరుడు. అలాంటి నీళ్లు తెస్తే కోమటి చెరువు అంతా ఎండిపోయింది, సిద్దిపేటకు నీళ్లు లేవని చెప్పేసి జిల్లాల పునర్విభజన పేరుతోటి మా తపాస్పల్లి నీళ్ళను దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఇలా కనిపిస్తూ ఉంది. నిజం కాదా? 2016-17 సంవత్సరంలో జిల్లాల పునర్విభజన జరిగినప్పుడు మీ కొమడి చెప్పే చెరువుకు నీళ్లు కావాలని చెప్పి ప్రజలందరూ నేను నిలుస్తున్నప్పుడు సమాధానం చెప్పలేని హరీష్ రావు గారు చేర్యాల ప్రాంతాన్ని, మద్దూరు ప్రాంతాన్ని, దూల్మిట ప్రాంతాన్ని, కొమరవెల్లి ప్రాంతాన్ని నుండి మీ జిల్లాలో కలుపుకొని రాత్రి రాత్రి గండి కొట్టించుకొని తపాస్పల్లి నీళ్ళని తీసుకుపోయి కొమటి చెరువు నింపుకున్న మాట వాస్తవం కాదా? అసలు చేరేపేట సిద్దిపేట నీళ్ళకి వస్తున్నాయి? నువ్వు శాసనసభ్యుడికి ఎన్నికైనావు కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే, చేర్యాల జనగామ ప్రజల మీద ప్రేమ కనుక ఉంటే రేపు శాసనసభలో అయ్యా మా తపాస్పల్లి ద్వారా నీళ్ళు ఎత్తుకపోతున్నటువంటి రేవంత్ మన సిద్దిపేట ప్రజలకు ఎత్తుకపోతా ఉన్నాడు హరీష్ రావు, మా నీళ్లు మాకే కావాలి, నా ఓట్లు గెలిపించిన నా ప్రజలకే కావాలి అనగలుగుతావా? అంటే నీ నిజాయితీ నిరూపించుకుని అవుతావు. ఆనాడు రాజకీయ స్వార్థం లేకుండా ఈ ప్రాంత ప్రజల క్షేమం కోసం పనిచేసిన ప్రతాప్ రెడ్డి గొప్పోడా? నీ రాజకీయ అవసరాల కోసం హరీష్ రావుకు అప్పనంగా తపస్పల్లి అప్పచెప్పిన మీరు గొప్పలా? ఆత్మవిమర్శ చేసుకొని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎవరు నిజాయితీపరులు? 9 సంవత్సరాలు పరిపాలించినటువంటి మీ ప్రభుత్వం చేర్యాల డివిజన్ ఎందుకు చేయలేకపోయింది? ఎన్నికలప్పుడు అది నువ్వు మేనిఫెస్టో కింద పెడతావా? మరి ఈ జీవో తెచ్చినావు కదా, 224 జీవో, అదే జీవో తెపోయినావు మరి డివిజన్గా చేర్యాలను.
ఇట్లా రాజకీయ స్వార్థాల కోసం డ్రామాలాడి యాక్షన్లు చేసి ప్రజలను మభ్యపెట్టి దొంగ ఓట్లు 100 కోట్లు పెట్టి ఇలా జనగామ ప్రజలను కొనుక్కున్నా నువ్వా శాసనసభ్యునివి? ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామిక విలువలను నాశనం చేసి 10 సంవత్సరాలుగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఒక కమర్షియల్ పాలిటిక్స్ నిర్మాణం చేసి ప్రజాస్వామ్య ఓట్ల విలువలను దిగజార్చి ప్రజా సంక్షేమాన్ని మర్చి అబద్ధాలతో 10 సంవత్సరాలు పొడగడిపిన మీరు ఇకనైనా భవిష్యత్తులో ఏది మీకు? ఖచ్చితంగా 20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది. revanth reddy గారి డైనామిక్ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం నిరంతరం 18 గంటలు పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి పనితీరు నచ్చితే సహకరించండి, లేకపోతే నోరు మూసుకొని ఊకోండి, చేతగాని చేతులు కట్టుకోండి. కానీ విమర్శలు చేసి నిప్పులాంటి ప్రతాప్ రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు పేలిస్తే ఊరుకునేది లేదు. మేము ప్రజాస్వామ్యబద్ధంగానే కొట్లాడతాం, మేము రాజ్యాంగాన్ని లోబడే కొట్లాడతాం. మేము మాకు కూడా సామాజిక మాధ్యమాలు ఉన్నాయి, మాకు సోషల్ మీడియా ఉంది, మాకు అన్ని మాటలు వస్తాయి. కానీ ప్రజలు ప్రజాస్వామిక విలువలను కాపాడే ఒక పెద్ద పార్టీలో, ఈ రాష్ట్రం ఇచ్చిన పార్టీలో మేము ఉన్నాం కాబట్టి మా విలువలు మేము కాపాడుకుంటూ ముందుకు పోతాం. ఇకనైనా మీ పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. జై.
jangaon పట్టణానికి 25 కోట్ల రూపాయలు మన ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి తిరిగి revanth reddy గారిని ఒప్పించి తీసుకురావడం జరిగింది. అంతకుముందు 7/10/2023 రోజున ఎమ్మెల్సీ అయినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఒక జీవో తీసుకొని వచ్చి తెచ్చింది, జీవో తెచ్చింది వాస్తవమే, కానీ ఒక్క రూపాయి ఫండ్ కూడా రిలీజ్ చేయలేదు. అది అందరికీ ఇచ్చారు, జీవోలు మనకు కూడా ఇచ్చారు. మరి జనగామ పట్టణానికి, మరి అన్ని పట్టణాలకు కూడా రాలే కదా జీవో. మొన్నటికి మొన్న ప్రతాపన్న ఎంబడిపడి మళ్ళీ ఒక కొత్త జీవో తీసుకొని జనగామ పట్టణానికి 25 కోట్లు, చేర్యాల పట్టణానికి ఒక 10 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఇవాళ కౌన్సిలర్స్కు గౌరవ వేతనం ఇయ్యలేనటువంటి మున్సిపాలిటీలో ఇవాళ నిన్నగాక మొన్న పల్లా రాజేశ్వర రెడ్డి కొబ్బరికాయలు కొట్టాడు. ఏది ధర్మకంచలో. కనీసం డబ్బులు లేవు, జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బు లేనటువంటి మున్సిపాలిటీలో జనరల్ ఫండ్లో 6 లక్షల రూపాయలు పెట్టి కమిటీ హాల్ కడతా అని చెప్పి కొబ్బరికాయలు కొట్టి పెద్ద బ్యానర్లు కట్టుకున్నారు. అయినా మేమేమనలేదు, డబ్బులు లేవు, అనవసరంగా ఇది 5 లక్షలతోని కమ్యూనిటీ హాల్ అయ్యేది కాదు, అవసరమైతే ప్రతాపన్న నేను 30 లక్షల రూపాయలు పెడతా, తొందరపడకండి అని చెప్పాడు. అయినా పోయి ఎమ్మెల్యే గారు పోయి కొబ్బరికాయ కొట్టాడు. కొబ్బరికాయ కొట్టినంత మాత్రాన అక్కడ కమిటీ హాల్ నిర్మాణం అవుతుందా? ఇవాళ మున్సిపాలిటీలో ఒక్క రూపాయి కూడా లేదు. మళ్ళీ అలాంటప్పుడు ఈ 25 కోట్ల రూపాయలు తీసుకొచ్చి జనగామ పట్టణంలో పార్టీలకు అతీతంగా అందరి కౌన్సిలర్లను కూడా పిలిచి మీ వార్డులో ఏమేమి ఉన్నాయో ప్రధాన సమస్యలు చెప్పండి, మేము పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం, మీ టీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ కౌన్సిలర్లను అనగదొక్కింది, కానీ మేము అందరిని కూడా ఈక్వల్గానే చూస్తూ ఉన్నాం. అందరు పేద ప్రజలను కూడా ఏ పార్టీ అయినా కూడా వచ్చిన ప్రతిఫలాలను మొత్తం అందరికీ అందటట్టు చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మాకు అలాంటి వ్యతిరేక ధోరణి లేదు. అందరి కౌన్సిలర్లను కూడా లెటర్ ప్యాడ్స్ అడిగి వర్క్లను తీసుకోవడం జరిగింది, పెట్టడం కూడా జరిగింది, టెండర్ కూడా పిలవడం కూడా జరిగింది. అలాంటప్పుడు నేను తెచ్చిన నిధులను ఎవరికో పుట్టిన పిల్లను మీరు ముద్దాడుతున్నారని చెప్పి కొంతమంది ఆయన చెంచాగాళ్ళు మరి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. మరి అది ఎంతవరకు సమంజసం? మరి ఆ జీవో ఎక్కడిది? ఈ 25 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అని ఒక ఆలోచన.